హాయ్ అండి, నేను పప్పు పొంగలి చేస్తున్నాను. పప్పు పొంగలి కోసము పెసరపప్పు బియ్యము ఇలా కుక్కర్లో వేసి మెత్తగా ఇలా ఉడికించుకున్నాను. కల్లుప్పు వేసి ఉడికిన తర్వాత తిరువాతకు ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి కరివేపాకు అన్నీ ఇలా వేయించుకుంటున్నానండి. కొంచెము శనగపప్పు కూడా వేస్తే బాగుంటుంది. ఆవాలు, మిరియాలు, అల్లం కొంచెం మెత్తగా దంచుకొని వేసుకోవాలి. జీలకర్ర అన్నీ వేగిన తర్వాత ఇలా పొంగల్లోకి వేసేసుకోవాలండి. తర్వాత ముందే పెడితే సరిగా ఉండదు, అందుకోసమని తర్వాత పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా బాగా కలబెట్టేసుకోవాలి పొంగలికి. పొంగలి మినపొడ కాంబినేషన్ బాగుంటుంది. చట్నీకి మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇలా అయితే ప్లేట్లోకి పెట్టేసుకున్నామండి. చట్నీ పొంగలి సూపర్గా ఉంటుందండి. Thanks for watching.